అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో చూస్తుంటే కానీ ఒక లైక్ ఇవ్వండి, కాకపోతే మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. నేనైతే బోండాలు వేస్తున్నాను కదా, బోండా పిండి, ఇడ్లీ పిండి, దోశ పిండి కలిపి దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు, ఒక స్పూన్ బొంబాయి రవ్వ, ఉప్పు, తగినంత ఉప్పు వేసి కలిపి ఒక అరగంట నానబెడతానండి. నానబెడితే మాత్రం అందుకే ఇలా వస్తాయి, బాగా పొంగుతాయి, చాలా బాగుంటాయి. నేను వేసిన బోండాలు అయితే మాత్రం బయట ఎప్పుడు బయట తీసుకొచ్చుకొని తిని తిని బోరు కొట్టేసింది. బయట తీసుకొస్తే ఏమైందంటే వాళ్ళు తెలుసు కదా, తెలిసిందే కదా మనకి, కాగి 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 ఉంటుంది నూనె. ఆ నూనెలో వేసిన బోండాలు అదే నూనెలో మా దేవి దేవి వేస్తారు కదా, అందువల్ల మనం తీసుకొచ్చుకొని తింటే ఫుడ్ ఎలర్జీ వస్తుంది. దానికి తోడు నూనె కూడా వాళ్ళు మనం వాడే నూనె పోయారు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి ఉంది కాబట్టి ఇంట్లోనే బోండా చేశానండి. నేను చేసిన బోండాలు నచ్చితే కనుక ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, గోల్డ్ ఈ కలర్లో వస్తే మాత్రం బోండాలు చాలా బాగుంటాయి. నేను చేసిన బోండాలు అయితే మాత్రం మా వారు తిని సూపర్గా ఉన్నాయి అని చెప్పాడు, చాలా బాగున్నాయి. ఇలాగ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తింటుంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. దీంట్లోకి ఉల్లిగడ్డల చట్నీ ఉంది కదా, మనం ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు వేసి మిక్సీ పట్టుకుంటాం. రుబ్బుకోవచ్చు, మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఓపికంటే రుబ్బుతాను, లేకపోతే మిక్సీ పడతానండి. ఆ చట్నీ బాగుంటుంది. చాలా క్రిస్పీగా ఉన్నాయి పిండి బోండాలు అయితే మాత్రం. దోశ పిండి, ఇడ్లీ పిండి, కొంచెం బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ ఎందుకంటే దాంట్లో ఒకరు జోరైందనుకో దాంట్లో నీరంతా పీల్చడానికి బొంబాయి రవ్వ వేస్తారు. ఒక అరగంట ఎప్పుడైనా సరే కలిపి పక్కన పెట్టుకొని ఇలా వేసుకొని చూడండి. నేను చేసిన బొండాలు నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు, ఇలాంటి వీడియోలు మీకు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. మమ్మల్ని చూసి, మా వీడియోలు చూసి ఇంతగా మీరు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను వంటల వీడియోలు చేస్తూ ఉంటానండి. నా వీడియోలు కూడా చూడండి. నేనే తీసుకుంటాను వీడియోలు, నేనే ఎడిట్ చేసుకుంటాను. చాలా కష్టం అండి వీడియోలు తీయడం, ఈజీ కాదు అనుకున్నా ఫస్ట్లో అనుకున్నా కానీ ఏముందిలే అలా తీసి ఇలా పెట్టగానే వ్యూస్ వస్తాయని ఇప్పుడు అర్థమైంది. నేను వీడియోలు తీస్తుంటే అర్థమైంది ఎంత కష్టం అనేది. చూస్తున్నారు కదా, బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. నచ్చితే కానీ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.